హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో రాగి సంగటి, దానిలోకి వెజ్ చట్నీ అన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది రాగి సంగటిలోకి. ఎలా చేసుకొని తిన్నారంటే రాగి సంగటి తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు. ఇది పుల్ల పుల్లగా చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. Welcome anyway welcome back my channel. ఇప్పుడు ఈ రాగి సంగటి, ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ముందుగా మనం రెండు టమాటాలు, మూడు వంకాయలు, ఒక ఐదారు బెండకాయలు అయితే ఈ చట్నీ కోసం తీసుకున్నాము. తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవి నీట్గా కడిగేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే వేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా మెత్తగా మగ్గే వరకు వీటిని కలుపుకుంటూ మగ్గబెట్టుకోవాలండి. బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. మధ్యలో కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుంటే ఇవి చక్కగా పచ్చడి మనకి ముక్కలు మెత్తగా ఉడికి గుజ్జు గుజ్జుగా అయితే మనకి రాగి సంగటిలో కదా గుజ్జుగా ఉంటే బాగుంటుంది. కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని బాగా మగ్గిపోయే వరకు ఒక ఐదు పది నిమిషాల పాటు ముక్కలు ఇట్లా మెత్తగా అయిపోయే వరకు వీటిని ఉడకబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ నాలుగు ముక్కలు చేసేసి కట్ చేసి దాంట్లో వేసుకొని మనం ఉడకపెట్టుకున్న బెండకాయ, టమాటో, వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఇది బాగా మెత్తగా అయిపోయే వరకు కాకుండా కచ్చబచ్చగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్, ఒక కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు, వెల్లుల్లిపాయి, జీలకర్ర కూడా వేసేసుకొని ఇది రోట్లో దంచుకుంటే బాగుంటుంది. నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. కచ్చపచ్చగా చక్కగా గుజ్జుగా అయ్యే వరకు ఇలా మిక్సీ గ్రైండర్లో గ్రైండ్ చేసేసుకుని దీన్ని తాలింపు అయితే మనం ఇప్పుడు రెడీ చేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని కొంచెం అంత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ అయితే పప్పు గుత్తితో కానీ చేతితో కానీ కొట్టుకొని అలా వేసుకోవాలండి.
ఈ చిటపట్లాడే వరకు ఆవాలును జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో అయితే ఇది వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇంకా రెడీ మనం రాగి సంగటి అయితే రెడీ చేసుకున్నాం కదా, దానిలో వేసుకొని తింటే చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగి సంగటి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక ఒక చిన్న గ్లాసు కంటే తక్కువ బియ్యం తీసుకున్నాను నేను, అర గ్లాసు. ముందుగా ఒక అర గ్లాసు బియ్యం తీసుకుని అన్నం ఉడికిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు రాగి పిండి అయితే యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇది మగ్గిపోతుంది అనమాట ఇలా మూత పెట్టడం వల్ల. ఇది చూసారు కదా, ఇలా ఉడుకుతూ కలపకుండా మూత పెట్టేసుకొని మనం ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చేయాలన్నమాట. అప్పుడు ఉండలు లేకుండా వస్తుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఏదన్నా గంట పెట్టుకొని కానీ లేకపోతే ఒక చిన్న దీంతో కానీ కలుపుకుంటూ ఇది ఉడకపెట్టుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు కూడా చక్కగా అన్నము అది బాగా కలిసే వరకు కలుపుకుంటూ ఉడకపెడితే రాగి సంగటి అనేది దగ్గరికి అయిపోతుంది. ఇది దగ్గరికి అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు తీసేసుకొని ఇలాగ నేను పల్చగా కావాలని కొంచెం పల్చగానే చేసుకున్నాను రాగి సంగటి. కొంచెం దగ్గర కావాలంటే కొంచెంసేపు అలా ఉంచుకుంటే సరిపోతుంది. నీళ్ళు సరిపడా వేసుకుని ఈ చట్నీ వేసుకుని తింటుంటే అసలు రాగి సంగటి తినని వాళ్ళు కూడా చాలా టేస్ట్గా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటుంటే. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్ అయితే తక్కువ యూస్ చేస్తాం కాబట్టి చట్నీలోకి కానీ రాగి సంగటి కూడా మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, ట్రై చేయండి. Thank you for.